Intelligence Bureau I B Security Assistant Motor Transport Recruitment రెండు వేల ఇరవై ఐదు Notification విడుదలైంది. మొత్తం నాలుగు వందల యాభై ఐదు ఖాళీలకు ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ దరఖాస్తుల ప్రక్రియ సెప్టెంబర్ ఆరు నుంచి ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రాత్రి పదకొండు పాయింట్ ఐదు తొమ్మిది గంటలకు ముగుస్తుంది. ఈ నియామకానికి అర్హతగా అభ్యర్థులు కనీసం పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే లైట్ మోటార్ వాహనాల డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. వాహనాలలో చిన్నపాటి లోపాలను సరిచేయగల పరిజ్ఞానం ఉండాలి. కనీసం ఒక సంవత్సరం డ్రైవింగ్ అనుభవం ఉండాలి. అదనంగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే రాష్ట్రానికి సంబంధించిన డొమిసైల్ సర్టిఫికేట్ సమర్పించాలి. వయో పరిమితి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ఇరవై ఏడు సంవత్సరాలు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో పరిమితిలో సడలింపులు వర్తిస్తాయి. ఎంపికైన అభ్యర్థులకు నెలకు ఇరవై ఒకటి వేల ఏడు వందల రూపాయలు నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయలు వరకు వేతనం, ఇతర సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్సులు లభిస్తాయి. అప్లికేషన్ ఫీజు విషయంలో అన్ని అభ్యర్థులకు ఐదు వందల యాభై రూపాయలుగా నిర్ణయించగా, జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వర్గాలకు చెందిన పురుష అభ్యర్థులు ఆరు వందల యాభై రూపాయలు చెల్లించాలి. దేశవ్యాప్తంగా ఢిల్లీ ప్రధాన కార్యాలయం సహా అగర్తల, అమృతసర్, చెన్నై, హైదరాబాద్, ఇటనగర్, జైపూర్, జమ్మూ, కోలకతా, లక్నో, ముంబై, పట్నా, రాంచీ, శ్రీనగర్, విజయవాడ వంటి అనేక నగరాలలో ఈ ఖాళీలు ఉన్నాయి. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ ద్వారానే జరుగుతుంది. అభ్యర్థులు అధికారిక website M H A dot gov dot I N ద్వారా Notification ను పరిశీలించి దరఖాస్తులు సమర్పించాలి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకుని, అర్హతలు సరిచూసుకుని, చివరి తేదీకి ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని ఐబీ అధికారులు సూచించారు. దరఖాస్తుల కోసం హిందూపురం, ధనలక్ష్మి రోడ్లోని జెమిని ఇంటర్నెట్ను సందర్శించవచ్చు.